పుదీనా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అదేవిధంగా గ్యాస్ కానీ, అజీర్ణం కానీ, యాసిడిటీ కానీ, కడుపు కడుపు సమస్యలను కూడా తగ్గించి జీర్ణాశయం పైన మంచి ప్రభావాన్ని చూపిస్తుంది ఈ పుదీనా అనేది. అదేవిధంగా జలుబు కానీ, దగ్గు కానీ, అస్తమా వంటి శ్వాసకోశ సమస్యలకు కూడా పుదీనా ఆవిరి పట్టినా సరే లేదా ఈ పుదీనా టీ వాటర్ వలన మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇదే పుదీనా అనేది మన నోటిలో ఉండేటువంటి బ్యాక్టీరియాలను చంపి శ్వాసను తాజాగా ఉంచుతుంది. అదేవిధంగా మన చర్మం మన చర్మం పైన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మన చర్మం పైన ఉండేటువంటి ఇన్ఫెక్షన్లను కూడా ఇది తగ్గించడం అనేది జరుగుతుంది. మన చర్మాన్ని కాంతివంతంగా ఉంచడంలో పుదీనా అనేది సహాయం చేస్తుంది. పుదీనాలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉండి రోగ నిరోధక శక్తిని అనేది మన శరీరంలో పెంచడం అనేది జరుగుతుంది. పుదీనాలో అదేవిధంగా విటమిన్ సి అనేది కూడా ఉంటుంది. ఈ విటమిన్ సి ఉండటం వలన మన శరీరక రోగ నిరోధక శక్తి పెంచుతుంది అన్నమాట ఈ పుదీనా అనేది. అదేవిధంగా ఈ పుదీనాలోనే విటమిన్ ఏ అనేది కూడా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రాత్రి దృష్టికి ముఖ్యమైనది ఈ పుదీనా అనేది. పుదీనాలో విటమిన్ బి కూడా ఉంటుంది. ఇదే పుదీనాలోనే విటమిన్ డి ఉంటుంది, విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఈ పుదీనాలోనే ఐరన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాల్షియం వంటి పోషక పదార్థాలన్నీ కూడా ఈ పుదీనాలో ఉండటం అనేది జరుగుతుంది. ఈ పుదీనా ఆకులను బాగా ఉడికించి ఉడికించి వడకట్టి వడకట్టి కూడా మనం తీసుకోవచ్చు. అంటే మనకి కొద్దిగా రుచికరంగా ఉండాలంటే మనం తేనె కలుపుకొని కూడా వాడచ్చు. ఈ విధంగా తీసుకోవడం వలన మనకి చాలా మంచిది. ఇదే పుదీనాను ఇదే పుదీనాలో ధనియాలు కానీ, అరగింజ మిరపు కానీ, ఉప్పు కానీ, మిరపకాయలు, ఉల్లిపాయలను ఇవన్నిటిని మిక్స్ చేసి చట్నీగా తీసుకోవచ్చును. ఈ విధంగా తీసుకోవడం వలన పిత్తాశయం నియంత్రణ నియంత్రించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన శరీర శుద్ధి అనేది శుద్ధి చేయటంలో ఈ పుదీనా ఎంతగానో సహాయం అనేది చేస్తుంది. పుదీనా రోజు తినడంలో సాధారణంగా ప్రమాదాలు అనేది ఉండదు. పుదీనాని అధిక మోతాదులో కానీ తీసుకుంటే జీర్ణ సమస్యలు, మలబద్ధకము, మూత్రపిండాలకు తగ్గింపు కలిగే అవకాశం కూడా ఉంటుంది.
అలర్జీ ఉన్నవారికి, చర్మ రోగాలు ఉన్నవారికి తీసుకోవడం ఇబ్బంది కలగవచ్చును. గర్భిణీ స్త్రీలు, పొటాషియం, డయాలసిస్, ఆపరేషన్లో ఉన్నవారు, కొన్ని రకాల వ్యాధులకు తరచుగా మందులు తీసుకునేవారు, అదేవిధంగా ఇతర మందులు వాడే వాళ్ళందరూ కూడా ఒక వైద్యుల సలహా తీసుకొని ఈ పుదీనా వాడితే ఎలాంటి హానికరం అనేది ఉండదు. ఈ పుదీనాని సాధారణంగా ఆహారంలో మితంగా తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా క్రమం తప్పకుండా పుదీనా ఆకులు కానీ పుదీనా టీ కానీ తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా పుదీనా ఆకులు తీసుకోవడం వలన మనం తరచు తీసుకోవడం వలన మనం ఆరోగ్యకరంగా ఉంటాము. మనం ఆరోగ్యకరంగానే ఏ పనులు చేసినా ఆరోగ్యకరంగా ఉంటాం. కాబట్టి ప్రతి నిత్యం ప్రతి ఒక్కరూ ఈ పుదీనాని వాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నెక్స్ట్ మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.